మోడల్ స్కూల్లో కానీ ఈరోజు మధ్యాహ్న భోజన పథకం యొక్క సిబ్బంది పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది తాము కాడుపు కడుపులు మార్చుకుంటూ అయినా సరే పేద విద్యార్థుల యొక్క పేగులు ఎండిపోకుండా కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రభుత్వం వాళ్ళ మీద కనీసం కనికరం చూపడం లేదు పెట్టే పెట్టే చెకి ఆసర లేకపోతే తినే కడుపు కూడా తృప్తి ఉండదు కానీ దుర్మార్గం ఏంటంటే ఏడెనిమిది నెలల నుండి కనీసం వాళ్ళకి జీతాలు ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించడం లేదు వాళ్ళకి ఇచ్చే జీతం ఎంతయా అంటే రెండు వేలు మూడు వేల రూపాయలు మధ్యాహ్న భోజన సిబ్బందికి ఇచ్చే జీతం ఎంత అంటే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఆ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్రంలో లేదా ఇంత దుర్మార్గమా ఎంతవుతుందండి వాళ్ళకి చెల్లించడానికి ఎంత ఎంత ఖర్చు అవుతుంది ఓ ఐదు పది కోట్లు కూడా కావు కానీ ఎనిమిది నెలల నుండి చిల్లి గవ్వ కూడా వాళ్ళకి చెల్లించడం లేదు ఈరోజు ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం మీద ఖర్చు పెట్టేది ఐదు రూపాయలు హై స్కూల్లో పిల్లలకు ఖర్చు పెట్టేది ఏడు రూపాయలు ఈ ఐదు రూపాయలతో ఏడు రూపాయలతో వాళ్ళు అన్ని సరుకులు కొని వాళ్ళు భోజనం వండి ప్రతిరోజు ఒక లీవ్ కూడా తీసుకోకుండా వాళ్ళు ప్రతిరోజు అక్కడ వంటలు వండి పిల్లలకు భోజనం పెట్టాలి కానీ చివరకు ఏమవుతుందంటే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళు కడుపులు మార్చుకోవాలి ఇది వాస్తవ పరిస్థితి ప్రభుత్వం చెల్లించేది ఒక కోడుగుడ్డుకు ఐదు రూపాయలు కానీ వాస్తవానికి ఈరోజు కిరాణం పోతే ఎక్కడన్నా ఐదు రూపాయలకు వస్తున్నాయి కొడుకుడు మినిమం హోల్సేల్ ధరనే ఈరోజు ఆరు రూపాయలు ఉన్నది రిటైల్ ధర ఆరున్నర ఏడు రూపాయలు ఉన్నది అటువంటి దగ్గర ఐదు రూపాయలు చెల్లించుకుంటూ ఈరోజు వాళ్ళ కనీస జీతం కూడా చెల్లించకపోతే వాళ్ళు ఎట్లా బతకాలి వాళ్ళ పిల్లలు ఎట్లా బతకాలి వాళ్ళ పిల్లలు పాఠశాల పోతుంటే పుస్తకాలు ఎట్లా ఎట్లా కొనియాలి వీళ్ళు కనీస సోయి ఉండాలి అదేవిధంగా మోడల్ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్స్ సంగతి అయితే ఇంకా ఘోరంగా ఉన్నాయి తొమ్మిది నెలల నుండి వాళ్ళకి జీతాలు ఈ నెల జీతం ఎనిమిది నెలల నుండి ఈ నెల జీతం వచ్చే నెల ఇస్తా ఉన్నారు తొమ్మిది జిల్లాల్లో ఉన్నటువంటి మోడల్ టీచర్స్ మోడల్ స్కూల్ టీచర్లకైతే ఇప్పుడే జీతాలు రాలేదు సిద్దిపేట సిరిసిల్ల నిజామాబాద్ సంగారెడ్డి రంగారెడ్డి వికారాబాద్ వనపర్తి పెద్దపల్లి ఈ జిల్లాలు ఇప్పటివరకు జీతాలు కూడా రాలేదు ప్రతి నెల కూడా ఒక నెల జీతం పెండింగ్ పెడుతూ వస్తున్నారు ఉదాహరణకి జనవరి నెల జీతము ఫిబ్రవరి పదహారవ తేదీ ఇచ్చిండు ఫిబ్రవరి నెల జీతము మార్చ్ ఇరవై ఆరు తేదీ ఇచ్చిండు మార్చి నెల జీతము ఏప్రిల్ ఆరో తేదీ ఇచ్చిండు ఏప్రిల్ నెల జీతం మే తొమ్మిదవ తేదీని ఇచ్చిండు మే నెల జీతం జూన్ పదకొండవ తేదీని ఇచ్చిండు ఇక మళ్ళీ మీరు ఒకటో తారీఖు మేము జీతం ఇస్తున్నాం అని చెప్పుకోవడానికి కొంచెమన్నా మీరు ఆలోచన చేయాలి కొంతమందికి మాత్రమే ఈరోజు ఐదో తారీఖులోపు జీతాలు వస్తున్నాయి అనేక మందికి మళ్ళీ ఎనిమిదో తేదీ పదో తేదీ పదిహేనో తేదీ కూడా జీతం ఇస్తున్నారు కొంతమందికి అయితే ఈ నెల జీతం ఇంకో నెల జీతం ఇస్తు ఇంకో నెల ఇస్తున్నారు కొంతమందికి అయితే ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి సార్ జీతాలే లేవు ఎస్సీ ఎస్టీ హాస్టల్లో బీసీ హాస్టల్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది యొక్క పరిస్థితి దయనీయంగా ఉన్నది ఎనిమిది నెలల నుంచి చిల్లి గవర్ ఇప్పటివరకు చెల్లించలే ప్రభుత్వం మరి దాని సంగతి ఏందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాల్సింది ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను ప్రైవేటు వాళ్ళు శ్రమ దోపిడీ చేస్తే సరే అది జరుగుతున్నది అని చెప్పేసి మనం అనుకోవచ్చు కానీ ప్రభుత్వమే శ్రమ దోపిడీ చేస్తూ ఉంటే దీని గురించి తప్పకుండా అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది కనీస వేతనము చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందండి కానీ మధ్యాహ్నం భోజనం వండించుకొని వందల మంది విద్యార్థులకు మూడు వేల రూపాయలు చెల్లిస్తూ ఈరోజు కనీస వేతన చట్టాన్ని కూడా ఈరోజు విస్మరించి దొక్కినటువంటి ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము మరి అదేవిధంగా జూనియర్ కళాశాలల్లో జూనియర్ కళాశాలల్లో ఉన్నటువంటి పదహారు వందల యాభై నాలుగు మంది అధ్యాపకులు వాళ్ళు మా నెల జీతము ఇరవై ఎనిమిది వేల నుండి నలభై రెండు వేలకు పెంచాలని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు డిగ్రీ కళా కళాశాలలో ఉన్నటువంటి ఐదు వందల ఇరవై ఏడు మంది అధ్యాపకులు వాళ్ళు కూడా మా జీతాలు ఇరవై ఎనిమిది వేల నుంచి యాభై వేలకు పెంచాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు ఆశా వర్కర్ల సంగతి మనకు తెలిసిందే గతంలో వాళ్ళకు ఒకటో తారీఖో రెండో తారీఖో జీతాలు వచ్చేటి కానీ ఈరోజు ఆశా వర్కర్లకు ఇరవై తేదీ జీతం వస్తున్నది ఇరవై తేదీ మాకు జీతం సరైనటువంటి సమయంలో చెల్లించాలి అదేవిధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ నెల జీతం పద్దెనిమిది వేలకు పెంచాలన్నటువంటి హామీ ఏదైతుందో దాన్ని కూడా నెరవేర్చాలని చెప్పేసి ఇటీవలనే వాళ్ళు కోటీలో కమిషనరేట్ ముందు కమిషనర్ కార్యాలయం ముందు వాళ్ళు ధర్నా చేయడం కూడా జరిగింది తర్వాత కమిషనర్ గారు వచ్చి స్వయంగా వారే వచ్చి మేము పద్దెనిమిది వేల రూపాయల మీ వేతనం హామీని మేము నెరవేరుస్తామని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చిన తర్వాత మాత్రమే మరి వాళ్ళు ఆ సమ్మెను విరమించాలనే వాస్తవాన్ని కూడా గ్రహించాల్సిందే ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను